నాలుగుగోడల మధ్య తూతూ మంత్రంగా సిటీ కమిటీని వేసి జిల్లా కమిటీగా ప్రచారం చేసుకోవడం మన కులస్తులను మభ్యపెట్టడమే అవుతుందని అఖిల గాండ్ల తెలుకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అనకాపల్లి జిల్లా కన్వీనర్, ఆలిండియా తేలిక్ సాహు మహాసభ న్యూఢిల్లీ ఏపీ అధ్యక్షులు డాక్టర్ పెబ్బిలి రవికుమార్ అన్నారు.
మండలంలోని ఏ కోడూరులో ఆయన శనివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. పట్టణానికే పరిమితమైన సంఘాన్ని అందరూ వ్యతిరేకించాలని ఆయన పిలుపునిచ్చారు. సంఘం ప్రయోజనాలు నెరవేరాలన్నా, సంఘం పటిష్టంగా నిర్మాణం జరగాలన్నా సంఘం కమిటీని ప్రజాస్వామ్యబద్ధంగా, బహిరంగంగానే ఎన్నుకోవాలని ఆయన అభిప్రాయపడ్డారు. జిల్లా నలుమూలల్లో ఉన్న తెలుకుల సంఘాల పెద్దల సలహాలు, సూచనల మేరకు వచ్చే నెలలో అనకాపల్లిలో బహిరంగ సమావేశం నిర్వహించి ఆ సమావేశంలోనే అనకాపల్లి జిల్లా కమిటీని ఎన్నుకుంటామని డాక్టర్ రవికుమార్ స్పష్టం చేశారు. జనవరి 4న అనకాపల్లిలో నిర్వహించనున్న భారీ బహిరంగ సభలో అఖిల భారత తెలికుల సంఘం జాతీయ స్థాయి నాయకులు, అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి నాయకులు పాల్గొంటారని డాక్టర్ రవికుమార్ తెలిపారు. ఈ భారీ బహిరంగ సభ నిర్వహణకు అఖిల గాండ్ల తెలకుల ఉద్యోగస్తులు పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వాకాటి హరికృష్ణ తదితర పెద్దల సలహాలు, సూచనలు తీసుకుంటామన్నారు. ఈ సమావేశంలో అఖిల గాండ్ల తెలుకుల సంఘం జిల్లా తాత్కాలిక కమిటీ అధ్యక్షులు కోటిపల్లి వెంకటరమణ, జిల్లా ఉపాధ్యక్షులు కోటిపల్లి వెంకటకొండయ్య, ఎన్నేటి శ్రీనివాసరావు, పేరూరు అప్పారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి కొమ్మనాపల్లి స్వామినాయుడు, కార్యదర్శి చిత్రాడ సత్యబాబు, జిల్లా సహాయ కార్యదర్శులు కోటిపల్లి మాణిక్యం, కార్యనిర్వాహక కార్యదర్శి పేరూరి వెంకటరమణ, కోశాధికారి బత్తిన సత్యనారాయణమూర్తి, ముఖ్య సలహాదారుడు కోటిపల్లి వీరబాబు, యువత అధ్యక్షులు కోటిపల్లి గోపి, కార్యదర్శి పాలిశెట్టి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కొమ్మనాపల్లి మణికంఠ, చిత్రాడ చంటిబాబు, పేరూరి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అఖిల గాండ్ల తెలుకుల సంఘం అనకాపల్లి జిల్లా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. పాత్రికేయ సోదరులారా, గత 8 సంవత్సరాలుగా ఉమ్మడి విశాఖ జిల్లాకి మేము మా కమ్యూనిటీ గాండ్ల, తెలుకుల, దేవతెలుకుల ఎవరున్నా వాళ్ళందరినీ కలుపుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, వాళ్ళకి ఏదైనా కుటుంబపరమైన సమస్యలున్నా, ఆర్థికపరమైన సమస్యలున్నా, అదేవిధంగా ఆరోగ్యపరమైన సమస్యలున్నా కూడా వాళ్ళకి సహాయం చేసుకుంటూ మాకు చేతనంతవరకు వారికి తోడుగా దన్నుగా సంఘం నిలబడుతూ వచ్చింది. ఇప్పుడు అనకాపల్లి, విశాఖపట్నం 2 జిల్లాలు అయిన తర్వాత అనకాపల్లిలో ఓన్లీ అనకాపల్లి జిల్లాకి ఒక సంఘం ఏర్పాటు చేసి ఇంతవరకు కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఆ కాలపరిమితి పూర్తయింది కాబట్టి అఖిలగాండ్ల తెలుకుల సంఘం అనకాపల్లి జిల్లాకి ఒక కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి, అంటే అనకాపల్లి జిల్లా సంఘం అంటే అనకాపల్లి ఊర్లో ఉన్న వాళ్ళే కాదండి, మాకు పాయకరావుపేట నుంచి అటు మాడుగుల వరకు 25 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా ఈ సంఘంలో భాగస్థులు అయ్యేటట్టు ప్రతి మండలం నుంచి నాయకత్వాన్ని తీసుకుంటూ, ఎందుకంటే గ్రామాల్లో ఏం జరుగుతుందో మండలాలకు తెలియాలి, మండలాల్లో ఏం జరుగుతుందో జిల్లాకి తెలియాలంటే ప్రతి గ్రామం నుంచి మండలం నుంచి కూడా జిల్లా కమిటీలోకి తీసుకొని ఈసారి ఒక కొత్త జిల్లా కమిటీని ప్రజాస్వామ్యబద్ధంగా ఏదో నాలుగు గోడల మధ్య ఒక 20 మందో 25 మందో కూర్చొని పేర్లు ప్రకటించుకొని తలుపులేసుకునేటట్టు కాకుండా ఈసారి అన్ని మండలాల వాళ్ళ అభిప్రాయం తీసుకొని మెజారిటీ ఒపీనియన్ ప్రకారం ఎవరైతే కులానికి సంఘానికి సేవ చేస్తారో వాళ్ళని కుల సంఘంలోనికి జిల్లా కమిటీలోకి తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనికి విశాఖ జిల్లా కమిటీ తరపున పెద్దలు అక్కడ దాడి సత్యనారాయణ గారి దగ్గర నుంచి, అలాగే అనకాపల్లి జిల్లాకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకొని ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి తీర్మానం చేయడం జరిగింది. దీనికి సంబంధించి 3వ తేదీ 7వ నెల 2022న మేము కొత్త కమిటీని అనకాపల్లి జిల్లాకి ఏర్పాటు చేయడం జరిగింది. దాని కాలపరిమితి 3 సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఇప్పుడు ఒక ఆత్మీయ సమావేశాన్ని ఒక భారీ స్థాయిలో, అంటే మాకు మా కమ్యూనిటీకి రాష్ట్రంలో ఉన్నటువంటి మా కులంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ ప్రముఖుల్ని, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా మాకు ఒక రామేశ్వర్ తేలి పెట్రోలియం మినిస్టర్ కానివ్వండి, అలాగే urban and housing minister Tokhan Sahu గారు కానివ్వండి, ఇలాంటి పెద్దలందరినీ కలుపుకొని మొన్నటి వరకు జార్ఖండ్ 2 సార్లు సీఎం చేసి మన ఒరిస్సాకి గవర్నర్ చేసిన రఘుబర్ దాస్ గారు లాంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానించి ఒక భారీ స్థాయిలో మేము ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఒక భారీ మీటింగు రాష్ట్రంలో నుండి అన్ని జిల్లాల పెద్దల్ని, 26 జిల్లాల పెద్దల్ని కూడా ఆహ్వానిస్తూ వారి సలహాలు సూచనలు తీసుకొని ఒక భారీ స్థాయిలో ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులను కూడా ఆహ్వానిస్తూ ఒక తేదీ, అంటే సుమారు వచ్చే నెల 4వ తేదీ, జనవరి 4వ తేదీని అనకాపల్లి జిల్లాలో ఒక బహిరంగ సభ, ఒక భారీ ఎత్తున ఆత్మీయ సమావేశం పెట్టాలని నిర్ణయించాం. ఇంకా పెద్దల తాలూకా సలహా తీసుకొని ఆ తేదీని మళ్ళీ ప్రకటిస్తాం. ఎందుకంటే మా కులం వెనకబడింది, మాకు కార్పొరేషన్ కావాలి, కార్పొరేషన్ నిధులు కావాలి, తద్వారా మా కులస్తులకి సామాజిక రాజకీయ పరమైనటువంటి న్యాయం జరగాలన్న తాపత్రయంతో ఈరోజు ఈ అనకాపల్లి జిల్లాలోని అన్ని మండలాలు, పాయకరావుపేట ఇటు మాడుగుల వరకు ఉన్న అన్ని పెద్దలు ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. అందరూ సలహా సూచనలు తీసుకొని భవిష్యత్తులో పెద్దల్ని కలిసి వాళ్ళ తేదీని బట్టి, ఎందుకంటే సెంట్రల్ జాతీయ స్థాయి నాయకులు రావాలంటే వాళ్ళందరి తాలూకా సమయాన్ని కూడా తీసుకొని మేము కార్యాచరణ రూపొందించి ఒక మంచి పెద్ద సమావేశాన్ని సుమారు 5,000 నుంచి 10,000 మందితో ఒక భారీ సమావేశాన్ని ఏర్పాటు చేసి మా సమస్యల్ని తద్వారా రాజకీయ ప్రముఖుల ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి లోకేష్ గారి ద్వారా మా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం. అలాగే స్థానికంగా ఉన్నటువంటి మా పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారు సలహా సూచనల మేరకు మా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, మాజీ శాసనసభ్యులు గోవింద్.